చందుర్తి మండల కేంద్రంతో పాటు మండలంలోని వివిధ గ్రామాల్లో శ్రీ సీతారాముల కళ్యాణం కను రమణీయంగా జరిగింది. శ్రీ సీతారాముల కళ్యాణ వేడుకలు కన్నుల పండుగగా నిర్వహించారు. వేడుకలను చూడడానికి భక్తులు, ఆంజనేయ స్వామి భక్తులు పాల్గొన్నారు. ఆదివారం ఉదయం 11:55 అభిజిత్ లగ్న సుముహూర్తాన శ్రీ సీతారామచంద్ర స్వామి వార్ల దివ్య కళ్యాణ వేడుకల్లో భాగంగా కళ్యాణం అనంతరం పూర్ణాహుతి నిర్వహించి సాయంత్రం రథోత్సవం నిర్వహించారు. గ్రామ ప్రజల నడుమ రామయ్య కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. రాముల వారి కళ్యాణం అనంతరం తీర్థ ప్రసాదాలు, అన్నదాత కార్యక్రమం నిర్వహించారు.
ఆహ్వానిస్తాం నాంది దేవతలుగా. మరి ఈ ఆహ్వానించినప్పుడు తప్పకుండా మరి వీళ్ళందరికీ కూడా అంటే ఈ పిల్లవారికి పిల్లలు కదా, అంటే కళ్యాణ కర్తలు ఎవరైతే ఉన్నారో వారికి మరి తప్పకుండా పితృదేవత ఆశీర్వచనం అనేది తప్పకుండా ఉండాలి. మరి దానికోసమే ఇక్కడ మనం ఏం చేస్తాం, మన యొక్క గోత్ర ప్రవరులు చతుర్థ గోబ్రాహ్మణే తాత పేరు అంటే అజమహారాజు. ఎవరు? అజమహారాజు. ఇవన్నీ కూడా గుర్తుంచుకోవాలి అందరూ కూడా. మరి అదేవిధంగా రామనారు ఎవరు కొడుకయ్యా? దశరథ మహారాజు వరమున పుత్రాయ
యజ్ఞోపవేతాభ్యాం
యోపాం పుష్పం దేవా పుష్పవాం దదాం దశమాం దేవే చంద్రమావస్తు సమర్థో సుమోదకాలే సూర్యాలి అత్యంత ఆనుకూల సిద్ధిరస్తు. చప్పుడాపుడు చప్పుడాపుడు మంత్రం చెప్పినప్పుడు చప్పుడు ఆపాలి, మంత్రం లేనప్పుడు చప్పుడు కొట్టాలి. ఎప్పుడైనా అని చప్పుడు వాళ్ళకి ఇది గుర్తుండాలి. అర్థమైందా? ఎక్కడైనా పాటించాలి, ఎక్కడైనా కాదు.
పూర్వోత్తరేయం.